హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను మీ హేమాని, మంది Pallavi యూట్యూబ్ ఛానల్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఈరోజైతే నేను మీ ముందుకి ఒక చిన్న రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేమిటంటే నాయనమ్మ వాళ్ళు, తాత వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, అంటే మన పాత వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చేసుకునే చిన్న రెసిపీ అండి. ఏంటంటే పచ్చి పులుసు. పచ్చి పులుసు ఐడియా ఉందండి. ఆ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. First అయితే ఎండుమిరగాయలని ఇట్లా వేపేసుకోవాలండి. ఇట్లా వేపుకున్న తర్వాత నూనె ఏం లేకుండా ఇట్లా ఎండుమిరగాయలని వేపుకోవాలి. వేపుకున్న తర్వాత చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. పచ్చి పులుసులోకి మనకు కావాల్సిన ఐటమ్స్ అండి బెల్లం, ఆనియన్స్ అండ్ కల్లుప్పు. ఓకేనా? ఇకైతే మనం పచ్చి పులుసు ప్రిపేర్ చేసేద్దామండి. వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే మనం వేపి పెట్టుకున్న ఎండుమిర్చి ఉంది కదండి, ఎండుమిర్చిలోకి కొంచెం సాల్ట్ వేసేసేసి పప్పు గిత్తుతో ఇలా మెత్తగా చేసేసుకోవాలండి. పప్పు గుత్తితో అయితే పప్పు గుత్తితో అయితే ఇలా మెత్తగా చేసేసుకోవాలండి ఎండుమిర్చిని. ఫస్ట్ అయితే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండుని మనం బాగా పిసికేసి తప్పి ఆ పులుసు ఉంటుందిగా, చింతపండు పులుసు అనేది చెప్పేసి మనం దీంట్లో పోసేసుకోవాలండి. అంటే ఎండుమిరగాయలు కలిపి పెట్టుకున్నాం కదా, ఎండుమిరగాయలు ఉప్పు అవి కలిపెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసేయాలి. మనకి సరిపడినంత వేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం వాటర్ కలిపేసేద్దాం. నెక్స్ట్ అయితే బెల్లం ఉంది కదండి, బెల్లం ఉంది కదా, బెల్లాన్ని వేసేసుకొని బెల్లాన్ని బాగా కలిపేసేయాలి. అలా బెల్లాన్ని కలిపేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ ఎంతో మంచిదండి సమ్మర్కి అయితే. బెల్లం ఐరన్ ఉంటుంది, ప్లస్ అగ్గికి కానీ దేనికైనా కానీ చాలా మంచిది అంటారు కదా. ఆనియన్స్ వేయని కానీ చాలా చలవ అంటారు. ఇది పచ్చి పులుసు అండి. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతుంది.
ఇంక ఇట్లా ఆనియన్స్, బెల్లం, చింతపండు, ఎండుమిర్చి వేసేసి పచ్చి పులుసుని అయితే రెడీ చేసుకుంటాం. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ సమ్మర్కి అయితే చాలా మంచిది పచ్చి పులుసు అనేది. సమ్మర్ Summer special పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. Tasty tasty and summer special అండి. టేస్ట్ అయితే చూసేద్దామా? టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. టేస్ట్ సూపర్గా ఉందండి. ఘాటు ఘాటుగా తీయగా, ఆనియన్స్ కూడా వేసాం కదా, సూపర్గా ఉంది. అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సమ్మర్కి చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. Thank you for watching.